పేదరికం నిర్మూలన చేయాలంటే సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన మేనిఫెస్టో అమలు కావాలని మాజీ ఎమ్మెల్యే వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రమేష్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు మోసపూరిత హామీలు ఇచ్చి ఎగ్గొట్టిన పరిస్థితులు ఉన్నాయన్నారు. చంద్రబాబు నాయుడు ఇంటింటికి ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు నెల నెలా ఇస్తామని జన్మలో సాధ్యం కాని హామీలు ఇస్తున్నారని, ఇది మహిళలందరికీ తెలుసని, రాబోయే ఎన్నికల్లో మహిళలందరూ ఖచ్చితంగా చంద్రబాబుకు బుద్ధి చెబుతారంటున్న మాజీ ఎమ్మెల్యే ysrcp రాష్ట్ర అధికార ప్రతినిధి రమేష్ కుమార్ రెడ్డితో మా ఉమ్మడి కడప అన్నమయ్య జిల్లాల ప్రతినిధి షబీర్ ఫేస్ టు ఫేస్.
సమీపిస్తున్న నేపథ్యంలో ఉమ్మడి కడప అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ysrcp గెలిపే లక్ష్యంగా రాయచోటి నియోజకవర్గంలో ysrcp రాష్ట్ర అధికార ప్రతినిధి రమేష్ రెడ్డి ఉవ్వెత్తున ప్రచారం కొనసాగుతున్నారు కొనసాగిస్తున్నారు. ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గెలుపు కోసం ఇంటింటి ప్రచారం పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి మాజీ ఎమ్మెల్యే ysrcp రాష్ట్ర అధికార ప్రతినిధి రమేష్ రెడ్డి ఉన్నారు. ఆయన ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నా చెప్పండి, ప్రచారం ఎలా కన్నా సాగుతోంది? రాష్ట్ర వ్యాప్తంగా గెలుపు ysrcp ఎలా ఉండబోతోంది?
రాష్ట్రంలో ysrcp అధికారంలోకి రాబోతుంది. నూట ఇరవై సీట్లకు తక్కువ కాకుండానే ఈ రాష్ట్రంలో ysrcp గెలుస్తుంది. దీనికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ఆయన తీసుకున్న మేనిఫెస్టో ఒకసారి చూస్తే గడచిన ఐదు సంవత్సరాల్లో ఇచ్చిన పథకాలను బలోపేతం చేస్తూ ఇచ్చినాడు. ఆయనకు ఒక నమ్మకం, పేదరిక నిర్మూలన చేయాలంటే ఈ పథకాలు చాలా అవసరం అని చెప్పి భావించారు. అందుకే ఆయన దానినే పెంచుకుంటా పోయినాడు. చాలా మంది కోరికలు ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారి మాదిరి విపరీతమైన హామీలు ఇచ్చేసి హామీలన్నీ కూడా ఎగ్గొట్టుకుంటా రైతుల రుణమాఫీ ఎంతవరకు వచ్చింది మనకు గడిచిన పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రెండు మూడు విడతలు ఇచ్చి రెండు విడతలు పూర్తిగా ఎగ్గొట్టాడు. అలా ఏదైతే మోసపూరితమైన హామీలు ఇచ్చి ఎగ్గొట్టే పరిస్థితి తెలుగుదేశం పార్టీలో ఉంటే ysrcp పార్టీ ఈ రోజు అధికారంలోకి వచ్చి కుర్చీ కోసం కాదు, కేవలం ముఖ్యమంత్రి పదవి కోసం కాకుండా జగన్మోహన్ రెడ్డి ఒక మాటను నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో ఏదైతే ఈ రోజు చెప్పినామో అది చక్కగా అమలు జరపాలా, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టాలా. అందుకే ఆయనకు ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక మాట చెప్తే అది జగన్మోహన్ రెడ్డి నిలబెట్టుకుంటాడని పేరుంది. చక్కని మేనిఫెస్టో ఇచ్చినాడు. ఇది ఈ రోజు అవసరమైన మేనిఫెస్టో. ఈ రోజు ఇంకా ప్రజలకు, రైతులకు చాలా చేయాలని చెప్పి కూడా ప్రజల్లో అభిప్రాయం ఎక్కువ ఉంది. అయితే భవిష్యత్తు ఉంది, ఇంకా రైతులకు ఇంకా చాలా చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అవన్నీ కూడా ఆకలింపు చేసుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా మేలు చేసే ప్రయత్నం చేస్తాం.
ప్రధానంగా ప్రధానంగా ysrcp నిన్న సీఎం జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో విడుదల చేశారు కదా, ఈ మేనిఫెస్టో ప్రజలకి ఎలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
వచ్చిన ఐదు సంవత్సరాల్లో ఇచ్చిన మేనిఫెస్టోని బలోపేతం చేసినారు. ఇప్పుడు అమ్మ ఒడి పెంచినాడు, లేకుంటే బీసీలకు ఇచ్చిన డబ్బులు పెంచినాడు, పెన్షన్లు పెంచినాడు, ఏ విధంగా పెంచుతాడనో చెప్పినాడు, ఏ టైంలో పెంచుతాడనో చెప్పినాడు. మాట ప్రకారం చేసే పరిస్థితి ఉంది.
డబ్బు రాష్ట్ర ప్రభుత్వంలో ఆర్థికంగా రాష్ట్ర ప్రభుత్వం బాగుంటే ఎన్ని సంక్షేమ కార్యక్రమాలైనా చేయొచ్చు. వచ్చే ఐదేళ్లలో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాలి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆయన అబద్ధాలు చెప్పకుండా నిజమైన మేనిఫెస్టో రిలీజ్ చేసాం. చాలా సంతోషకరంగా ఉంది.
సీఎం జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోను tdp నాయకులు అవహేళన చేస్తున్నారు కదా, దీని గురించి ఎలా ఖండిస్తున్నారు?
అది సర్వసాధారణమే. tdp వాళ్ళు అవహేళన చేసే సర్వసాధారణమే, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. నేను చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ ఇంటింటికి మహిళకు పదహైదు వందల రూపాయలు నెలలా ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చింది. ఇది ఆయన జన్మలో సాధ్యం కాదు, అది వీలుగాని హామీ. అనవసరమైన అబద్ధాలు చెప్పి ఆడోళ్ళ దగ్గర మోసం చేసి ఆడోళ్లను ఓటేయించుకోవాలనే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. ఖచ్చితంగా మహిళా లోకం ఇది అర్థం చేసుకుంటుంది, ఆయనకు తగిన బుద్ధి చెప్తుంది.
ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ysrcp గెలుపు ఎలా ఉండబోతోంది అనుకుంటున్నారు?
చెప్పినా కదా, నూట ఇరవై స్థానాలకు తక్కువ లేకుండా ఈ ప్రభుత్వం ఏర్పడుతుంది. మేము నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఏం చేసినామో రాబోయే దినాల్లో అది కూడా సక్సెస్.
ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదని తీవ్ర స్థాయిలో మాజీ ఎమ్మెల్యే ysrcp రాష్ట్ర అధికార ప్రతినిధి రమేష్ రెడ్డి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో ysrcp ని ప్రజలు కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన మేనిఫెస్టో కూడా ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పి మాజీ ఎమ్మెల్యే ysrcp రాష్ట్ర అధికార ప్రతినిధి రమేష్ రెడ్డి తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కరీంతో షబ్బీర్, studionnews, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.